ఇది విషయం. బీపీ ఎందుకు వస్తుంది? అదొక జబ్బా, అది రోగం. బీపీ అనేది క్యాన్సర్, ఇవి ఇవి కొన్ని వ్యాధులు. కానీ బీపీ అనేది రోగమా చెప్పండి? ఎట్లా వస్తుంది? మానసిక స్ట్రెస్ వల్ల, ఆలోచన. ఇప్పుడు ఆధునిక మన ఉన్న సమస్యలు ఏంటి? డబ్బులు, విటమిన్ మనీ. ఆ విటమిన్ మనీ లేకపోతే అన్ని విటమిన్లు లోపిస్తాయి బాడీలో. విటమిన్ మనీ అనేది ఒకటి ఉంటే అన్ని విటమిన్లు వస్తాయి. ఇప్పుడు ఇది కొనాలన్నా ఏం కావాలి? మనీ కావాలి. మరి ఈ మనీ లేకపోతే ఇది కొనలేదు. ఆ మనీ లేకపోతే మనం రోజువారీగా నిత్యం చేస్తేనే నేను ఏం చేయాలి, ఎట్లా ఎట్లా అని అన్వేషణ. ఆ అన్వేషణనే స్ట్రెస్. రాత్రి పొద్దున్న దాకా చేసింది మనం రాత్రి పడుకున్న కూకుంటాం. మనం పండుకునేందుకు ప్రశాంతం అనుకోవడానికి ఉంటుందా? ఏది ఏం జరిగింది అన్నీ డివైడ్ బిర్యానీ ఇంకా చేసినా కాపాయా, ఇవైనా అయిపోయా, ఎంత పొద్దున్న పని చేసినా 1000 రూపాయలు కాపాయా, మరి ఎట్లా అక్కడ 5,000 కట్టాలి, మరి 50,000 కట్టాలి, ఎట్లా పిల్లగాడు చదువు ఫీజులు కట్టాలి. ఇవన్నీ మానసిక అంటే రోజువారీ నిత్య జీవితంలో జరిగే సంఘటనలే మానసిక వ్యాధి. వ్యాధి అనేది మళ్ళీ చిన్న విషయాన్ని పెద్దగా ఆలోచించడం వ్యాధి. అప్పుడు ఏమైతుంది? ఎక్కువ బాగా ఆలోచించినప్పుడు బ్రెయిన్ మీద వర్క్ ఎక్కువ లోడ్ పడుతుంది కదా, అంతే కదా. మనం ఫ్యాను నార్మల్గా ఇలా కట్ చేసినామంటే స్లో తిరుగుతుంది, అది ఎక్కువ పెట్టాం కొంచెం ఎక్కువ తిరుగుతుంది. ఏమంటే కరెంటు పాస్ ఎక్కువ చేసుకుంటుంది, ఇంకా ఎక్కువ పెట్టాం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మనం మిక్సర్ పడతాం, ఎక్కువ పెడితే తొందరగా గ్రైండింగ్ అవుతుంది. కానీ దానికి మోటార్ లోడ్ కూడా గుయ్ గుయ్ అంటుంది. ఇది కూడా మనం ఎక్కువ ఆలోచిస్తున్నామంటే హార్ట్ మీద, హార్ట్ ఏం చేయాలి? పంపింగ్ చేయాలి బ్లడ్. ఇక్కడ బ్లడ్ బ్రెయిన్కి అందించాలి. మనం ఎంత స్ట్రెస్ ఆలోచిస్తే అంత ఫ్లోగా అంత స్పీడ్గా పంపించాలి. పంపించాలన్నప్పుడు దీని మీద వెయిట్ పడుతుందా? మరి వెయిట్ పడే క్రమంలో దీనికి కరెక్ట్ పంపిస్తే కరెక్ట్గా పోతుంది. ఎక్కువ స్ట్రెస్ వల్ల ఏమైతే బీపీ అంటే బ్లడ్ ప్రెషర్, బి అంటే బ్లడ్, పి అంటే ప్రెషర్. ఈ బ్లడ్ అనేది ఎక్కువ ప్రెషర్ అవుతుంది. ప్రెషర్ అయ్యి ఆ పార్ట్ అనేది ఫాస్ట్గా వెళ్ళి ఏం చేస్తుంది? మనం దింపుతుంది, అంతే కాదు, మనం దింపేస్తుంది. మనం దింపి పడిపోవడం, దానివల్ల సరైన క్రమంలో అవయవాలకు రక్త సరఫరా జరగకపోవడంతో పార్షియల్ పక్షవాతం లాంటివన్నీ రావడానికి ఒక అవకాశం ఉంటుంది. అంటే ఒకవేళ ఈ గుండె నుంచి ఇది పంపింగ్ చేయాలి కాబట్టి ఎక్కువ లోడ్ పడాలి కాబట్టి మరి గుండెకైతే కరెక్ట్ పంప్ చేయడానికి ఆ కరెక్ట్ వర్కౌట్ ఉండాలి, పంపింగ్ చేయాలి. ఎక్కడైనా నాళాలల్లా ఇప్పుడు ఇందాక చెప్పినట్టు ప్రాక్టికల్ చెప్పినట్టు కొలెస్ట్రాల్ కొవ్వు లాంటి అడ్డు ఉందనుకోండి, రక్త సరఫరా జరుగుతుందా? ఏమైతే మళ్ళీ లోడ్ పడుతుంది. లోడ్ పడి సరైన క్రమంలో బ్లడ్ అందదు. అందక ఇక్కడ నుంచి సరఫరా తప్పదు. ఒక పొలం పారిస్తున్నాం అనుకోండి, కరెంటు బావి ఉంది, ఇక్కడ నాలుగు మళ్ళు ఉంటాయి, ఇక్కడ పంపు తక్కువ వస్తుంది, కరెంటు ఎక్కువ తక్కువ ఉంది, అక్కడ లాస్ట్ మడికి అందుతుందా వాటర్? అందదు. అందకపోతే ఏమైంది? ఇవాళ అందలే, రేపు అందలే, ఎల్లుండి అందలే, చివరికి ఏమవుతుంది అక్కడ?
పల్లెలో వస్తుంది, ఎండిపోతుంది. మనది కూడా ఈ సరైన అనుభూతి పల్లెలకు ఈ సైడ్ ఎండిపోతుంది. అదే ఆ బీపీ అనేది ఎందుకు వస్తుంది? హార్ట్ ఫంక్షన్ కరెక్ట్ ఉండాలి, స్ట్రెస్ అనేది ఉండదు. ఆ స్ట్రెస్ నుంచి వెళ్ళి ఈ నాళాల రక్త సరఫరా కరెక్ట్ జరగడానికి బ్యాడ్ కొలెస్ట్రాల్ తీసేస్తుంది, మంచి కొలెస్ట్రాల్ కాపాడుతుంది. ఈ ప్రోకార్డు సాఫ్ట్ రెండు సంబంధం ఉన్నది.